ఆగమ్మా ఆగు, గట్ల కాదే చిక్కుడు గింజే నేను చెప్తా ఇను ఇట్లా ఇట్లా.
నేను చేస్తా, నేను
అయ్యో చూపెడతా నీకు. దేవుడు అంటే పానంతో చేయాలి.
సార్.
పైసలు పట్టుకుని అనుకుంటున్నా? దేవుడు పట్టుకుని పైసలు నామస్మరణ చేయాలి. లోపల పువ్వులు తెచ్చిన మంచిదే పెడతా.
అరే ఇప్పుడే తెచ్చిన పువ్వులు
అయ్యో ఎంత టెన్షన్ తీసుకుంటున్నావు?
అంత నీట్గా చేసినా కదా.
అరే ఆగలేవు. ఇది చూడు, ఇది చూడు, ఇదేంది ఇది ఎంత ఇదంత ఏంది?
అరే జరుగు.
దూదేది దూదేది
నేనే దుర్మన్న తుడతలే.
అయ్యో అయ్యో
దూదేది నీళ్ళేవి నీళ్ళు పట్టి ఇదంతా గిట్ల పెడతారు ఎవడన్నా చెప్పు. అవు చిక్కుడుకాయలకి వేసిన అంత అవు అంత మంచి గణపతిని ఖరాబ్ చేసిర్రు. నీట్గా ఉండాలి.
ఇది ఉండాలి.
ఒక 2 రోజులు ఇంటికి రాకపోతే మొత్తం
అలా అని ముఖం ఉన్నది
ఇక పీకేసినావు.
తుక్కు తుక్కు చేసిర్రు.
మంచిగా ఉన్నది నీట్గా.
ఇంకోటి దూది రాళ్ళకి
మనం జరుగుతుందండి గణపతి.
దూది డాడీ.
ఇదే జరుగు అందుకే
మనుషుల
నీట్గా ఉండే, నీట్గా ఉండే గణపతి. ఒక్క వారం రోజులు వచ్చారు మొత్తం
మాట్లాడతావా అయితే మాటలైతే నీకైతే ఇంత సూపర్.
చిక్కుడు గణపతి లెక్క వేసిర్రు మొత్తం.
ఆ పూలతో
మరి ఏం చేస్తుంది ఇక్కడ వీళ్ళు బయట?
తేజు ఆగు, నువ్వు చాలు ఆగు. ఈ మాణిక్యాలు మాణిక్యాలు బెనకాలు కడతారా? ఎట్లున్నాయి ఇదంతా? ఇదంతా ఎట్లుంది ఇది?
ఇప్పుడు ఎవరు వారు పోసిర్రు? చెప్పు.
డాడీ
ఆగురా. అందరు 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 అందరూ ఉన్నారు. వీడు కూడా మర్చిపోన్నాడు మధ్యలో.
నాకు
నువ్వేంరా చిన్నోని బుడ్డగాని ఏదిరా? ఈ బుడ్డగానికి నీకేం పని రా ఈడ? జరుగు, నీకేం పని ఈడ? గంట కొడుతున్నా, టన్న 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 అని కొడుతున్నావు ఈడ. పూజ చేసినప్పుడు ఏం పని?
డాడీ
వెనుకగా అడ్డం లేవు, గాడిద గాడిద అట్టే కెమెరాకు అడ్డం లేవాడు ఎట్లా? అది ఎన్ని రోజులే కాక 2-3 సంవత్సరాలు అవుతున్నది. అయ్యో ఈ మాణిక్యాలు 9 రోజులే పెట్టి కడిగింది లేదు, ఇలా జంగు పట్టింది మొత్తం, పాకురు పట్టింది.
పట్టింది నీకు.
పో, ఆ పీతాంబరం ఉండే కదా పట్టుకురా పో.
నువ్వు ఉంటే నాకైతే మనసున్నా పట్టేది.
నీ ముఖానికి పూజ చేస్తే కదా ముఖం, చిప్ప ముఖానికి. ఏది పీతాంబరం ఏది లేదా? లేకపోతే వంకరా పో, పైసలు ఇస్తా కొన్నాడు. మొత్తం దీని ఎక్కడ ఖరాబ్ అయినాయి దేవుడి లడ్డు. అది అట్లా కాదు, ఆ కుంకుమ పింకుమ తీసేసి మొత్తం కడకరాపో, నేను పైసలు కొడుతున్నాడు. పో, కొబ్బరికాయ కూడా కొనుక్కరాపో. ఇదంతా ఏంది? ఏంది గణపతి దేవుని లెక్కుందా? ఇది దేవుని లెక్కుందా? మీ అంటే ఏంది పర్రకొట్టం లెక్కున్నది? దేవుడి పూజ అంటే గిట్లే ఉంటుంది. ఎందుకు కొనుక్కొచ్చుకున్నావు ఇదంతా? తండ్రికి లెక్క కొనుక్కొచ్చినా పైసలు పెట్టి. నీకేం కావాలి? నడు ఇక నడు తీసుకో. సో ఫ్రెండ్స్ ఇది సంగతి. ఇక మా గణపతి చూడు, పీతాంబరం ఉన్నదా?
మంచిగా క్లీన్ చేయి.
డాడీ గోడ పడ్డాడు.
ఏం కాదు.
పడ్డాడు.
దేవుడు వరాలు ఇవ్వాలంటే మంచిగా పని చేయాలి, క్లీన్ చేయాలి, అప్పుడు వరాలు ఇస్తాడు దేవుడు. బట్టి అవుతాడు అనుకుంటున్నా. ఇట్లా పెడితే అంత నీట్గా పెట్టకపోతే దేవుడు ఏడా చూస్తాడు మనని? ఇంకెన్ని రోజులు మనం ఇట్లా బతుకుడు దరిద్రంలా. పూజలు మంచిగా చేస్తే దేవుడు వరాలు ఇస్తాడట. అయ్యో ఇన్ని రోజులన్నా ఫోన్ తీ ఫోన్ తీసి చేయని చెప్పి ఇప్పుడన్నా కొత్త పెట్టుకొని చేద్దామంటే నువ్వేమో ఇట్లా ఘోరంగా చేస్తున్నావు సార్. నెక్స్ట్ సంవత్సరం ఇంకా ఘోరంగా ఇట్లా మంచిగా చేస్తుంది అంతా పూజ పూజ గది మొత్తం. అయ్యా దేవుడా, ఈసారి కనుక నన్ను కనుక ఒక పక్క చూసినావు అనుకో మొత్తం అడలే ఇక దడలు దడలు చేసుడే మొత్తం. ఈసారి కనుక నన్ను కనుక ఒక్కసారి కరుణించి బిజినెస్ మంచిగా నడిచింది అనుకో, నా యూట్యూబ్ ఛానల్ మంచిగా లేచింది అనుకో, నీకు ఏదంటే అది. విశ్వ.